ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో మరి వీరి యొక్క ప్రిడిక్షన్ మనం చూడబోతూ ఉన్నాం. సో మరి మేషం నుండి మీనరాశి వరకు కూడా అందరూ చక్కగా మొదటి నుండి చివరి వరకు వీడియో చూసి వీడియో చివరిలో ఉండేటువంటి రెమెడీని చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. సింహరాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తిగత పరిస్థితులు కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉన్నవి, అదేవిధంగా పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో తిరిగి రాబోతున్నాయా, లేదా మీ గురించి చెడుగా చెప్పినటువంటి వారు మీకు మరలా వచ్చి సారీ చెప్తున్నారా, ఇలాంటి ఎన్నో సిచ్యువేషన్స్ తెలుసుకోండి. సో ముందుగా సింహరాశి వారికి సంబంధించి కొంత వీరి లక్షణాలను చూసుకునే ప్రయత్నం చేద్దాం. స్త్రీలు పురుషులకు సంబంధించి విశాలమైనటువంటి హృదయము అని చెప్పి చెప్పుకోవచ్చును. స్త్రీలైనా పురుషులైనా కూడా సింహరాశి వారికి అభిమానవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చును. పరోపకారములు కలిగినటువంటి వారు, అంటే పరులకు సహాయం చేసేటువంటి వారు అని చెప్పి చెప్పుకోవచ్చును. పొగడ్తలకి తప్పకుండా లొంగిపోతారు. నువ్వు గొప్పన్న, నీకేంది అంటే కథం, అబ్బా మేడం మీరు సూపర్ అయిపోయింది, ఇంతే. వీరిని ఎప్పటికప్పుడు ఒకవేళ సింహరాశికి సంబంధించిన భార్య ఉన్నా, సింహరాశికి సంబంధించినటువంటి భర్త ఉన్నా, ఈ భార్య భర్తను, భర్త భార్యను పొగుడుతూనే ఉండాలి, ఇంతే. ఇన్ కేస్ రోజుకు ఒకసారి కానీ రెండు రోజులకు ఒకసారి కానీ పొగడలేదు అనుకో, తప్పకుండా పంచాయతీ అవుతుంది. ఇదైతే గమనించుకోండి, గొడవలు అయితే అవుతాయి. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కోపం తగ్గుతుంది అని చెప్పడం జరుగుతుంది. మర్యాద జరగకపోయినా పర్వాలేదు కానీ అవమానం మాత్రం జరిగితే మాత్రం సహించరు ఇట్టి సింహరాశి వారు, మరి గుర్తుంచుకోండి. అదేవిధంగా అభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ అంటే అందరికంటే నేనే గొప్ప అనేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి మాత్రం ఉంటుంది వీరిది ఒక రకంగా. అదేవిధంగా చురుకుదనము, తొందరపాటుతనము, ఏమైనా తొందరపాటుతనంలో ఎవరైనా ఒక మాట అన్నా తర్వాత పశ్చాత్తాప భావంతో సారీ అని చెప్పి చెప్తారు, క్షమించండి అని కూడా కోరుతారు. జరిగిపోయింది కొంచెం ఏమనుకోకని చెప్పి చెప్పేస్తారు. అదేవిధంగా కొంతమేర గృహ అలంకారానికి సంబంధించింది కానీ, చక్కటి కారు కానీ అన్నీ వీరికి ఒక అద్భుతం ఉండాలి. ఏదో చిన్నగా ఉంటే కుదరదు. సో ఎందుకంటే ఇది అసలే సింహం కనుక తగ్గేదే లే అని అంటుంది Simha Rasi వారు. ఎవరైనా కూడా పాపం వట్టిగానే కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయి పిల్లలకు కానీ, కొంత వేరే ఒక ముప్పై ముప్పై సంవత్సరాల లోపు ఉండేటువంటి వారికి గట్టిగా మాట్లాడలేరు. అందులో పైగా మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం. ఇక ఇటు Simha Rasi వారికి కొంతమేర ఏదో తెలియని విపరీతమైనటువంటి భయాందోళనలు, ఏదో ఒక వ్యాధి పీడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇటు ఆగస్టు నెలలో. అదేవిధంగా మృత్యు ప్రాప్తి ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే వయస్సు పైబడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో తప్పకుండా మీరు దయచేసి చక్కటి డాక్టర్ను సంప్రదించి ఆరోగ్యాన్ని కాపాడుకోండి, అంతే. అదేవిధంగా కొంత ద్వేషాలు, ద్వేషాలు అంటే ఏం ద్వేషాలు అది మీరు ఊహించుకోండి. ఇక నేరారోపణలు అంటే ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు శిక్ష మనకు పడడం కానీ, ఒక one year, one and half year, two years, two and half years క్రితం ఒక అమ్మాయి పరిచయం అయింది లేదా ఒక అబ్బాయి పరిచయం అయింది. ఈ రెండు సంవత్సరాలు ఒక రిలేషన్షిప్ అనేటువంటిది ఈ షిప్లో ప్రయాణం చేసి ఉన్నారు. అది పెళ్ళైన వారా పెళ్లి కాని వారా అనేటువంటిది తర్వాత విషయం. ఈ షిప్ ఏదైతే ఉందో ఈ షిప్ కాస్త సీజ్ the ship అనేటువంటి విధంగా అయితే మన పవర్ స్టార్ గారు చెప్పారు కదా, సీజ్ the ship అని, అట్లా ఇప్పుడు క్లోజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అంటే బ్రేకప్ జరగడం కానీ, డిస్టర్బెన్స్లు జరగడం కానీ, ఒకవేళ వివాహం అయినటువంటి వారే ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకుంటే భార్యకు దొరకడం కానీ లేదా భర్తకు దొరకడం కానీ, ఫోను మీరు లాక్ వేయకుండా ఉండడం, మీ ఫోన్ మీ భార్య చూడడం కానీ, అందులో ఉండేటువంటి సీక్రెట్ విషయాలు తను తెలుసుకోవడం కానీ, లేదా మీకు తెలియకుండానే మీ ఫోన్ రిపేర్కి ఎవరికైనా ఇస్తే అందులో తెలియని డాటా కానీ తెలియని ఫోటోలు కానీ వాడు చూడడం కానీ, లేదా మీరు అనేటువంటి ఒక బ్రాండ్ ఉండేటువంటి పేరు ఏదైతే ఉందో అది ఖరాబ్ అవ్వడం, మిమ్మల్ని ముక్కు ముఖం తెలియని వ్యక్తి చూడడం, చాలా విషయాలు ఉన్నవి. ఇక అది మీరు ఊహించుకోండి.
ఇక అదేవిధంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు, ఉద్యోగాలలో విపరీతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యింది. ఇట్లా నిన్ను మిమ్మల్ని ఎప్పుడైతే జరిపేద్దామా, మిమ్మల్ని ఎప్పుడైతే ఉద్యోగం నుంచి తీసేద్దామా, మిమ్మల్ని ఎప్పుడైతే మీపై ఎట్లా అంటే సీసీ కెమెరాలు పెట్టి చూసినట్టు చూస్తున్నాను మిమ్మల్ని, ప్రతి ఎన్నింటికి లేస్తుండు, ఎన్నింటికి పోతుండు, ఎన్నింటికి వస్తుండు, ఏంది పరిస్థితి ఏంది అని ఇట్లా పర్ఫెక్ట్గా మీ డాటా ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని. ఇదైతే అబ్జర్వ్ చేసుకోండి. ఇక అదేవిధంగా ఇంకనూ కూడా పాపకార్యాలు చేయాలి అనేటువంటి ఆసక్తి ఉంటుంది. సో జాగ్రత్త. అద్భుతమైనటువంటి డబ్బు కనబడుతుంది, అద్భుతమైనటువంటి డబ్బు కనబడుతుంది. కొంత ఆరోగ్య నాశనము, కుటుంబ కలహాలు, మీ గౌరవ నాశనము కూడా ఉంది, ధనహాని ఉంది. డబ్బు కనబడే సందర్భంలో దాన్ని దాచిపెట్టుకోండి, లేదా ఆ డబ్బు ఎవరైనా అడిగినా లేదా ఏదో రకంగా మన నుండి దూరం అయ్యే పరిస్థితి ఉంది, చూసుకోండి. ఇక దీంతో పాటుగా వృత్తి భగ్నము, ధనధాన్య ప్రాప్తి ఉంది. కొన్ని కొన్ని పనులు విఘ్నాలు జరిగే పరిస్థితి ఉంది. గణపతికి చక్కగా నమస్కరించుకోండి ప్రతి బుధవారము. అదేవిధంగా కొంత కుటుంబ సౌఖ్యము, హ్యాపీ హ్యాపీగా ఇంట్లో ఉండడము, ఇవన్నీ ఉన్నవి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క Simha Rasi వారు తప్పకుండా కూడా మృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి రోజు. దీంతో పాటుగా కాలభైరవ అష్టకాన్ని రోజుకు ఒక ఇరవై నాలుగు సార్లు చదువుకొని ఇంటి నుంచి బయటకు వెళ్ళండి. కాలభైరవ స్వామికి అభిషేకాది కార్యక్రమాలు చేయించండి ప్రతి ఆదివారము. కాలభైరవ స్వామికి చక్కటి పాలు, జిలేబీని నివేదన చేసి దానిని నలుగురికి పంచండి. అద్భుతమైన ఫలితం పొందండి. ఏ రాశి వారైనా కూడా ధనపరమైనటువంటిది కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటిది కానీ, లేదా కొంతమేర ఈ చేతబడి ప్రయోగాలతో ఇబ్బంది పడేటువంటి వారు మీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ తరచూ మీ ఇంట్లో కొంత పెంపుడు జంతువులు మరణిస్తూ ఉన్నా, పెంపుడు జంతువులకు ఆరోగ్యం బాగా ఉండకున్నా, లేదా మీకైనా ఆరోగ్య సమస్యలున్నా, పిల్లలు తరచూ కూడా ఏదో ఒక లేజీగా అయిపోతూ ఉన్నా కూడా ఈ యొక్క జాజి రాతి మూలిక తావిత్తును ధరించినటువంటి ఎడల అద్భుతమైనటువంటి ఫలితం మీకు నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో ఉంటుంది. ఒక అమావాస్య, ఒక పౌర్ణమి రోజు మాత్రమే ఈ మూలికలను సేకరించి ఒక తాయిత్తు రూపకంగా తయారు చేసి చాలా తక్కువ ధరకు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎలాంటి చెడు దోషాలను దూరం చేసి రాజకీయంలో ఉండేటువంటి వారికి అద్భుతమైనటువంటి పదవులను తెచ్చిపెట్టేటువంటి ఎక్సలెంట్ వశీకరణ రిలేటెడ్ ఈ తాయెత్తులు ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఏ రాశి వారైనా కూడా విశేషమైనటువంటి ఫలితం పొందండి. నలభై ఒకటి నుంచి మూడు నెలల్లో. All the best.